Welcome to New T V Telugu. Dasara వంటి బ్లాక్ బస్టర్ హిట్ తో దేశ వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు Srikanth Odela తన పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన నేచురల్ స్టార్ నానితో తెరకెక్కిస్తున్న కొత్త చిత్రం ది ప్యారడైజ్ బృందం ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది. చిత్ర నిర్మాణ సంస్థ ఎస్ఎల్వి సినిమా సోషల్ మీడియా వేదికగా శ్రీకాంత్ గురించి ఓ ఆసక్తికరమైన పోస్ట్ షేర్ చేసింది.
స్వతహాగా ఇంట్రోవర్ట్, నిశిత స్వభావం కలవారు. కానీ సెట్స్ లో మాత్రం ఎంతో ప్యాషనేట్, ఎక్స్ప్రెసివ్ గా ఉంటారు. ఆయనే మన సైలెంట్ మాన్స్టర్ Srikanth Odela. మా టీం తరపున మీకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ చిత్ర యూనిట్ తమ పోస్ట్ లో పేర్కొంది. ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దసరా సినిమాలో నానిని పూర్తి మాస్ అవతారంలో చూపించిన శ్రీకాంత్ ది ప్యారడైజ్ లో అంతకు మించి ఇంటెన్స్ లుక్ లో ప్రజెంట్ చేయనున్నారని తెలుస్తోంది. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇరవై ఆరున తెలుగు, హిందీ, తమిళం సహా మొత్తం ఎనిమిది భాషల్లో పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేసేందుకు నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు.